N nine TV Telugu news కి స్వాగతం. సంక్రాంతి సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నాలుగో వార్డు మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ సారథ్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఉల్లాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా మహిళలు, యువతలను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది తాము ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీల్లో మొదటి మూడు స్థానాలు నిలిచిన విజేతలకు ఈ నెల పదకొండవ తేదీన పుష్కరాల రేవు వద్ద నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో బహుమతులు అందజేస్తామన్నారు. అనంతరం నక్కా చిట్టిబాబు, నక్కా దేవి వరప్రసాద్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన బీరువా, సోఫా, డ్రెస్సింగ్ టేబుల్ మరియు ఇరవై ప్రత్యేక బహుమతుల పోటీల్లో పాల్గొన్న నూట యాభై మంది మహిళలకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
వీళ్ళు పుష్కర్ ఘాట్ దగ్గరికి రావాలమ్మా పదకొండవ తారీఖు ఈవినింగ్ ఫైవ్ కి. అలాగే సెకండ్ నలభై ఎనిమిది సత్యశ్రీ శ్రావణి, సత్యశ్రావణి ప్రియాంక. ఇప్పుడు మూడు ప్రైజ్లు చెప్పడం జరిగింది ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో ఇచ్చినవి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తాము, అవి పదకొండవ తారీఖున పుష్కర్ ఘాట్ దగ్గర ఇస్తారమ్మా. ఫస్ట్ సెకండ్ థర్డ్ లోని థర్డ్ నెంబర్ డెబ్బై రెండు B Mani, third B Mani.
మన ముఖ్య అతిథి రాజమహేంద్రవరం నగర శాసనసభ్యులు
వాసు గారు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ శాసనసభ్యులు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అలాగే వేదికను అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే రాజమండ్రి పార్లమెంటరీ పార్టీ నాయకులు శ్రీ మజ్జి రాంబాబు గారిని.
పెద్దలందరూ ఎక్కడ ఉన్నారు? మన కార్మికులందరూ. మరి ఎక్కడే ప్రైజులు? రెండో ప్రైజు అక్కడ అసలైన సంక్రాంతి సంబరాలు జరగబోతా ఉన్నాయి.
తెలుగుదేశం పెద్దలు కానీ అదేవిధంగా కూటమి నాయకులు.
డెబ్బై రెండు డెబ్బై రెండు బి మణిగారు. తొమ్మిది అమ్మాయి ఎనభై తొమ్మిది ఎవరు? ఎనభై తొమ్మిది అండి. ఎనభై తొమ్మిది పట్టాక ఎనభై తొమ్మిది ఎనభై ఒకటి పట్టు. Bhavani forty four forty four.
Tadepalligudem నియోజకవర్గ పరిస్థితి రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి నక్కా దేవి గారికి, సభా అధ్యక్ష సభా నిర్వాహకులు శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న ఇతర అతిరథ మహారథులు పోషిస్తున్న వారి యొక్క పాత్రని ఏనాడు కూడా మనం మరవలేనిది. వారికి, అలాగే నాలుగో వార్డులోని ఎన్డీఏ కూటమి నాయకులకు, అలాగే నగర పార్లమెంట్ ఉన్న మహిళా మనులందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా మా బెస్ట్ విషెస్. నగరంలోని ఇప్పటికీ ముప్పై ఆరు వార్డులో ముగ్గులు పోటీలు అయ్యి తీర్పు కూడా అయిపోయింది. తీర్పుతో పాటు విజేతలకు కూడా చెప్పడం జరిగింది. ఇది ముప్పై ఏడో వార్డు, ఇంకా ఐదు వార్డులకు వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా ఐదు వార్డులకి వెళ్ళాలి. మీలాగే మహిళా మనులు నా వంక అలా కోపంగా చూస్తున్నారు, జడ్జిమెంట్ ఎప్పుడు చెప్తారా అని. ఈ ముప్పై ఏడు ఈ ఇప్పుడు దాకా జరిగిన ముప్పై ఏడు కాకుండా వచ్చే ఐదు వార్డులు కూడా ఇంకా ఆరు ఉన్నాయట, మా రాధా గారు చెప్తా ఉన్నారు. ఆ ఆరు వార్డులు కూడా నాకు తెలిసి ఇన్ని ప్రైజులు అయితే ఏ వార్డులో కూడా ఇవ్వలేదు. కేవలం మీ ఆనందం కోసం, మీ వార్డు మహిళా మనుల ఆనందం కోసం చిట్టిబాబు గారు, సోదరులు దేవి గారు ఇచ్చారు. మీరు గమనించాలి. కిందటి సంవత్సరం ప్రతిపక్షంలో ముగ్గులు పోటీలు పెట్టుకున్నాం, పెట్టాం కదమ్మా. అదే సమయంలో అధికార పార్టీ వాళ్ళు పెట్టారు, పెట్టారా? ఈ సంవత్సరం మేము అధికార పార్టీగా ఉండి పెడతా ఉన్నాం, పెడుతున్నాం కదా, పెడుతున్నాం కదా. మరి కిందటి సంవత్సరం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు పెట్టారా? పెట్టారా? ఎందుకు పెట్టలేదు? గెలవలేదు కాబట్టి. మరి కిందటి సంవత్సరం మరి మేము గెలవలేదు కదా, మరి ఎందుకు పెట్టాం? భవానీ గారు నెగ్గారు, నా భార్య భవానీ గారు నెగ్గించారు మీరు, కానీ పార్టీ ఓడిపోయింది కదా. అంటే ఓడిపోయినా పెట్టాం, నెగ్గినా పెట్టాం. మీరు ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్యన వ్యత్యాసం తెలియాలనే చెప్తా ఉన్నాను, కానీ ఎవరినో కించపరచాలని కాదు. మేము ఆనాడు పెట్టినా ఈనాడు పెట్టినా రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఏనాడు ఈ పోటీలు పెట్టలా. ఈ పోటీలు కేవలం పండగ పూట మహిళా మనులు ఎవరైతే ఉన్నారో వార్డులో వాళ్ళందరికీ కూడా పండగ పూట ఏదో ఒక విధంగా వంటింటికి పరిమితం అయిపోతా ఉన్నారో వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయంలో భాగమైన ముగ్గుల పోటీలు పెట్టాలి. తద్వారా ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో ఒక ప్రైజ్ ఇవ్వాలి. మీ ఆనందాల్లో మేము భాగ్యస్వాములు అవ్వాలని ఈ ముగ్గుల పోటీలు పెడతా ఉన్నాం. మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించారు. నూట యాభై మంది ముగ్గులు వేసేసారు. ఓదానికోటి పోటీగా ఉన్నాయి. నిజంగా విజేతలు తలపట్టుకుంటా ఉన్నారు, జడ్జెస్ తలపట్టుకుంటా ఉన్నారు విజేతలు ఎవరని చెప్పడానికి. ఓదానికోటి మేము అడుగు వేస్తా ఉంటే ఇది బాగుంది కదా అంటే ఇంకోటి కనపడితే ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, ఇన్ని బాగున్నాయని చూసి బహుశా ముందే గ్రహించి ఉంటారు నక్కావారు. ఇలాగే వేస్తారు. ఇక్కడ మహిళలు మహా తెలివైన వారు, మహా చైతన్యం కలిగిన వారు నాలుగో వార్డులో మహిళలని ఊహించే ఉంటారు. అందుకనే నేను స్వతహాగా మూడు ప్రైజులు ఇస్తా ఉన్నాను. మూడు ప్రైజులు. ఈ మూడు ప్రైజులు జనవరి పదకొండు ఎల్లుండ పుష్కర్ ఘాట్లో నాలుగింటికి పుష్కర సంక్రాంతి సంబరాలు పెట్టుకుని అక్కడేస్తాం ఈ మూడు ప్రైజులు. ప్రైజులు తెచ్చారు. మొత్తం మూడు మూడు కలిపి ఎన్ని? ఇప్పుడు గట్టిగా వస్తుంది వాయిస్. ఈ ఆరుతో సరిపెట్లా, ఇంకొక పది స్పెషల్ ప్రైజులు కూడా ఇస్తా ఉన్నారు మీకోసం.
ఆ పది ఇందాక చెప్పిన అంకి కలిపి ఎన్ని? ఏ పదకొండురా. ఎవడు రైడ్ మ్యాథ్స్? చెత్త పన్ను తీసేస్తానంది, తీసేసింది. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నాం, పెంచాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, పథకం అమలు చేశాం. అతి దగ్గరలో తల్లికి వందనం మహాశక్తితో పాటు జనవరి ఎండింగ్ గత ఐదు సంవత్సరాలు కూడా కొత్త రేషన్ కార్డు వైఎస్ఆర్సీపీ ఇవ్వలేదు, మనం ఇచ్చుకోబోతా ఉన్నాం. దాంతో పాటు కొత్త రేషన్ కార్డుతో పాటు కొత్త పెన్షన్ కూడా గత ఐదు సంవత్సరాలు వారు ఇవ్వలేదు. మనం అతి దగ్గరలో అర్హులైన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నామని మీ అందరికీ గర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే ట్వంటీ టూ ఏ ఏదైతే మీకు ఈ భూముల సమస్య ఉందో, పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, డాక్యుమెంట్లు బ్యాంకుల లోన్లు రావు, మీ పిల్లల పేర్ల మీద మార్చుకోలేరు. ఆ సమస్య కూడా మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారు ప్రభుత్వంలోని కేబినెట్ అప్రూవ్ చేయించారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో తెస్తా ఉన్నాం. వీటన్నిటి పైన ఇంకా నేను ఆరు వార్డులకు వెళ్ళాలి కాబట్టి ఈ మూడు ప్రైజ్లు విన్నర్స్, అది అయిన తర్వాత ఈ మూడు ప్రైజ్ కూడా అనౌన్స్ చేసిన తర్వాత పెద్దలు మిగిలిన అన్ని ఇస్తారు, ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. చివరిదాకా మీరు అందరూ చూడాలని చెప్పి కోరుకుంటూ నాలుగో వార్డు కమిటీ సభ్యులతో పాటు నాయకులు ఎన్నో ఒడిదుడుగులు ఎదుర్కొన్నాం గత ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాలు నా వెన్నంటే నిలబడ్డారు. పెద్దలుగా చిట్టిబాబు గారు, దొండపాటి సత్యంబాబు గారు వాళ్ళ వ్యవహారం వాళ్ళు చేశారు. కానీ సోదరుడు దేవి నాతో ఉంటున్నాడని ఆ అబ్బాయిని అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా వెన్నంటే ఉన్నాడు. ఈ రోజు నాకు బాధ్యత ఉంది, ఆ అబ్బాయి పట్ల రాజకీయంగా అన్ని విధాలుగా కూడా చూసుకుంటున్నాను, చూసుకుంటానని కూడా హామీ ఇస్తా ఉన్నా. కష్టకాలంలోని నా వెన్నంటే ఉన్న వాళ్ళు ఎవరిని మరో పార్టీ జెండా మోసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయి. ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుంది, గౌరవం ఉంటుందని కూడా తెలియచేసుకుంటూ మరి జడ్జెస్ ఉన్నారు. వీళ్ళతో మీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? గొడవలు ఉన్నాయా? ఏమైనా ప్రేమ అనురాగాలు ఉన్నాయా? ఏమి లేనప్పుడు అయిపోడు దాకా అధికారం కోల్పోయింది కాబట్టి కొంపల్లో దూరిపోయి ముగ్గులు పోటీలు పెట్టకుండా మీకు కనపడకుండా పోయే తత్వం మాది కాదు. అధికారం ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన ఉండే వ్యక్తుల మేము, అది మీరు గమనించాలి. అందరికీ ధన్యవాదాలు.
నగరాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ పిలిస్తే పలికే వ్యక్తిలాగా ఎవరు పిలిచినా ఏ సమస్య చెప్పినా సరే వెంట వెంటనే చేయడం కానీ, మరి అదే విధంగా మరి ఇందాక చెప్పారు దేవి కోసం, దేవితో పాటుగా ఆయన నమ్ముకున్న వాళ్ళ వెనకాల తిరిగిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళని ఎదురుండి నడిపించాలనే ఉద్దేశంతో ఈ రోజున కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మరి అటువంటి వ్యక్తికి కూడా మనం ఎప్పుడు కూడా అండదండలు ఇస్తూ మన వార్డులో వాసు గారు ఏ పిలిపించినప్పుడు కూడా మనందరూ కూడా ఆయనకి ఒక మద్దతుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, పార్లమెంటు జిల్లా ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మధ్య రాంబాబు గారికి, తెలుగుదేశం పార్టీ నగర కార్యదర్శి బుడ్డి రాధా గారికి, అలాగే వార్డులో మన వార్డు ప్రెసిడెంట్ బండారు శ్రీను గారికి, అలాగే బొట్ట వీరబాబు గారికి, గుత్తుల రమేష్ గారికి, అలాగే అల్లంకి మణికంఠ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున నమ్మ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వాసు గారు చెప్పిన వెంటనే మరి దేవి వరప్రసాద్ మా అబ్బాయి మరి ప్రైజులు ఇవన్నీ కూడా తీసుకుని మరి వాసు గారు ఏదైతే తలపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున ఈశ్వర్ గారు అలాగే నాగమణి గారు కూడా ఇక్కడ జడ్జిమెంట్ గా వాళ్ళు రావడం, మరి వాటిలో ఆర్పీలు అందరూ కూడా మరి మణి గారు, అలాగే నాగమణి గారు, అలాగే భాగ్య మహాలక్ష్మి గారు, ప్రసన్న, లలిత గారు, వీళ్ళందరూ కూడా పొద్దుటి నుంచి కూడా ఇక్కడే ఉండి, మరి చంద్ర ఉమా గారు వీళ్ళందరూ కూడా పొద్దుటి నుంచి కూడా ఇక్కడ ఉండి మరి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో కార్యక్రమం చేసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మరి ఏదైతే వాసు గారు చెప్పారో ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం, మరి అన్ని వార్డుల కన్నా మన వార్డులో సుమారు నూట అరవై నూట డెబ్బై మంది దగ్గర దగ్గరగా మాకు ముగ్గులు ముగ్గులు పెట్టుకోవడం అంటే మరి ఇదివరకు ఇప్పుడు కూడా లాస్ట్ టైం అయితే నూట ముప్పై ఐదు పెట్టుకున్నాం, ఈరోజు నూట డెబ్బై వరకు పెట్టుకున్నాం. మరి చాలా సంతోషం, ఎందుకంటే ఇంకా మన సంఖ్య పెరుగుతూ ఉండాలి. అలాగే మనలో మన వార్డు ఎవరైతే ఆడపడుచులు అయితే ఉన్నారో వాళ్ళందరూ అందరి కళ్ళల్లో కూడా ఒక ఆనందాన్ని మేము చూసుకోవాలని ఒక సంతోషంతో ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. మరి అలాగే నగరంలో చూసుకున్నట్లయితే నలభై రెండు వార్డులు ఉన్నాయి. నలభై రెండు వార్డులో కూడా వాసు గారు మరి ఇదే విధంగా అన్ని వార్డులు కూడా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకి పండగ ఇంకా నాలుగు రోజులు ఉంది, అయినప్పటికీ కూడా ఈ రోజునే సంక్రాంతి పండగలాగా ఒక భోగి మంటలతో, ఒక హరిదాసులతోటి, గంగిరెద్దులతోటి, మరి ఇటువంటి కార్యక్రమాలతో మీ అందరి మధ్యలో ఒక పండగ వాతావరణంలో మరి చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.